పాలమీగడ లాంటి అందాలతో వెండి తెరపై తనకంటూ స్పెషల్ ఫాలోయింగ్ కూడగట్టుకుంటున్న హీరోయిన్ మెహ్రీన్ ఇప్పుడు ఓ డేరింగ్ స్టెప్ తో హాట్ టాపిక్ గా మారింది. కెరియర్ పీక్స్ లో ఉన్న టైంలోనే ఎంగేజ్మెంట్ చేసుకుని ఫ్యాన్స్ కు షాక్ ఇచ్చిన ఈ పాల బుగ్గల సౌందర్యం తర్వాత కొద్ది గ్యాపుల్లోనే నిశ్చితార్థం బ్రేక్ చేసుకుని మరో షాక్ ఇచ్చింది. పెళ్లి ఎప్పుడంటే కాస్త తన అసలైన రూపంలోకి వస్తుందనుకుంటున్న టైంలో ఓ షాకింగ్ న్యూస్ షేర్ చేసుకుని మరోసారి న్యూస్ లో హెడ్లైన్ గా నిలిచింది. పెళ్లి కాకుండానే తల్లి కావాలని తపన పడింది. తను ఎగ్ ఫ్రీజింగ్ చేయించుకున్నట్లుగా Mehreen Pirzada స్వయంగా తెలిపి ఫ్యాన్స్ కి బిగ్ షాక్ ఇచ్చింది. ఎగ్ ఫ్రీజింగ్ అన్నది కొత్తేమి కాదు, ఇప్పటికే చాలా మంది హీరోయిన్లు ఎగ్ ఫ్రీజింగ్ చేయించుకోగా ఇప్పుడు ఆ లిస్ట్ లో మెహ్రీన్ కూడా చేరిపోయింది. ఇదే విషయాన్ని తెలియజేస్తూ తన ఇన్స్టాగ్రామ్ లో ఓ వీడియో పోస్ట్ చేసింది. దానికి నా ఎగ్ ఫ్రీజింగ్ జర్నీ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ఈ ప్రక్రియను వెళ్ళడానికి నా మనసును సిద్ధం చేసుకోవడానికి 2 సంవత్సరాలు ప్రయత్నించా. చివరకు ఎగ్ ఫ్రీజింగ్ పూర్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని మెహ్రీన్ కామెంట్ చేసింది. ఆ వ్యక్తిగత విషయాన్ని అందరితో పంచుకోవాలా వద్దా అని ఆలోచించా, కానీ నాలాంటి చాలా మంది మహిళలు ప్రపంచంలో ఉన్నారు, అలాంటి వారి కోసమే నేను ఈ విషయాన్ని పంచుకుంటున్నాను అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. స్త్రీ యొక్క ఆరోగ్యకరమైన అండాల్ని భద్రపరుచుకునే ప్రక్రియనే ఎగ్ ఫ్రీజింగ్ అంటారు. గర్భధారణను వాయిదా వేయడానికి ఈ సాంకేతికతను ఉపయోగించబడుతుంది. పిల్లలను కనాలి అనుకున్నప్పుడు భద్రపరిచిన ఎగ్స్ ను కరిగించి ఫలదీకరణ చేసి పిండాలుగా గర్భాశయానికి బదిలీ చేస్తారు. ఇటీవల కాలంలో చాలా మంది హీరోయిన్స్ ఎగ్ ఫ్రీజింగ్ వైపు మొగ్గు చూపుతున్నారు. తాజాగా ఈ జాబితాలో మెహ్రీన్ కూడా చేరింది. వివాహం కాకుండానే ఆమె తన ఎగ్స్ ను భద్రపరుచుకుంది. అంతేకాకుండా తన ఎగ్ ఫ్రీజింగ్ జర్నీని ఇన్స్టాగ్రామ్ ద్వారా మెహ్రీన్ పంచుకుంది. తన ఎగ్ ఫ్రీజింగ్ జర్నీలో తోడుగా గైనకాలజిస్ట్ డాక్టర్ రమ్మి మరియు నిరంతరం తన పక్కనే ఉన్న అమ్మకు ధన్యవాదాలంటూ మెహ్రీన్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో రాసుకొచ్చింది. దీంతో మెహ్రీన్ లేటెస్ట్ పోస్ట్ వైరల్ గా మారింది.